స్వెట్ కిచెన్లో రోటీస్ గోయింగ్ ఆన్. ఇంట్లో ఎంతమంది రెగ్యులర్గా జొన్న రొట్టెలు తింటారు విత్ మంచిగా లీఫీ లీఫీ వెజిటబుల్స్ కానీ లేకపోతే నాన్ వెజ్తో కానీ ఎక్కువ ఇష్టంగా తిన్న వాళ్ళు ఎవరెవరన్నా ఉన్నారో కామెంట్ చేయండి. హలో అందరికీ, నేను మీ మానుకోట పిల్లని. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూసే వాళ్ళు ఉంటారో జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండి పోయి. ఈరోజు అయితే నేను జొన్న రొట్టె అనే కాన్సెప్ట్ తోటి మేము ముందుకు వచ్చాను. చాలా హెల్తీ యాక్చువల్గా జొన్న రొట్టె రోజు తినడం. ఒకప్పుడు మన తాతలు అమ్మమ్మలు చాలా గట్టి పిండాలు అవి. అప్పుడు రోజు మార్నింగ్ గటకలు, మధ్యాహ్నం ఒకటే పూట ఆ మామిడికాయ తొక్కు కొంచెం అన్నం వేసుకొని తినేవాళ్ళు. నైట్ టైమ్స్ అయితే ఇంకా రెగ్యులర్ జొన్న రొట్టెలు లేకపోతే అదే జావా గటక ఎక్సెట్రా అట్లా అంటారు కదా, అవే తిని బతికేవాళ్ళు.
ఇవాళ మనం చేసే మెథడ్ ఏందో చూపిద్దామని మీ ముందుకు వచ్చాను.
యాక్చువల్గా జొన్న రొట్టెలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. జొన్న రొట్టె నిజానికి చాలా అంటే చాలా ఆరోగ్యకరమైనది, అది మీ అందరికీ తెలిసిందే.
సో ఆరోగ్యానికి మంచిదైన
జొన్న రొట్టె ఎట్లా చేసుకోవాలో చూద్దాము. కొంతమంది అయితే ఇట్లా వేడి వేడి నీళ్ళు ఇట్లా బాగా ఉడకబెట్టి చేస్తారు. కొంతమంది ఏమో నార్మల్గా గోరువెచ్చని నీళ్ళతోటి ఇట్లా కొడతారు రొట్టెల్ని. కొంతమంది ఇట్లా మనం పూరి ఎలా అయితే చపాతీస్ ఎలా అయితే చేస్తామో అట్లా చేస్తారు. నేను చేసే మెథడ్ ఇవాళ నేను చూపిస్తాను. అట్లా బాగా ఉడికిన నీళ్ళని ఇట్లా కొంచెము మనకి ఎంత పిండి కావాలో అంత పిండిలో కొంచెం పోసుకోవాలి. అది ఉడుకుడుకు వాటర్ ఉన్నప్పుడే మనకి ముద్ద కట్టొస్తుంది. లేక చల్లగా అయింది అంటే మనము రొట్టె సరిగ్గా రాదు, సో డిస్టర్బ్ అయిపోతుంది మొత్తము. అలా ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. అది కొంచెం ఇంకా కూల్ అయ్యింది అంటే మనం దాన్ని మళ్ళీ ఏం చేయలేము, రొట్టె కూడా ఫా రొట్టె కూడా రాదు అసలు. కాబట్టి అట్లా కలుపుకోవాలి, నీట్గా కలుపుకొని అదంతా ఒక మంచిగా ఒక సైడ్కి మనం అప్పలు చేసుకునేటప్పుడు ఎట్లయితే సైడ్కి అంతా ఒక ముద్ద చేసి పెడతామో అట్లనే ఇది కూడా. ఇది వేడి నీళ్ళు కాబట్టి డైరెక్ట్ ముట్టలేము, అందుకనే చెంచాతోటి అంటున్నా నేను. మీరు కూడా అంతే చేయండి, లేదంటే చేయగలుగుతుంది. అంతా వేసిన తర్వాతకి నాకు కొన్ని నీళ్ళు తక్కువ అనిపించినాయి, అందుకే మళ్ళీ కొన్ని పోసుకున్నా నేను. అట్లా వాటర్ తక్కువ అనిపిస్తే ఒకవేళ పోసుకోండి, ఎందుకంటే ఆ వేడి మీదనే మనం ఉండగట్టగలుగుతాము. లేదు చల్లగా అయిన తర్వాతకి దాన్ని మనం అసలు ఉండగట్టరాదు, ప్లస్ రోటీ కూడా సరిగ్గా అవ్వదు. నేనైతే ప్యూర్ జొన్నలు పట్టిస్తాను, కడిగి ప్యూర్ జొన్నలు పట్టిస్తాను. బయట కొనడము పిండి తెచ్చడం అట్లాంటివి అయితే ఏం చెయ్యను, నాకు నచ్చదు. మేము ఫస్ట్ నుంచి అంతే, అమ్మ వాళ్ళు కానీ మేము కానీ అందరం ఇంతే కాబట్టి అది అట్లనే అలవాటు అయిపోయింది. సో ఇదంతా ఒక పక్కకు అట్లా మనం అప్పలు చేసుకునేటప్పుడు ఎట్లయితే ఒక పక్కకు అన్ని అన్నీ చేసుకుంటామో అట్లా చేసుకోవాలి. ఒక సైడ్ చేసుకున్న తర్వాతకి అది వేడి వేడి మీదనే అందులో కొన్ని మనం హాట్ వాటర్ ఏదైతే బాయిల్ చేసినామో అందులోనే కొన్ని కూల్ వాటర్ పోసుకొని మెల్లగా ఇట్లా ఉండలు అట్లా కట్టుకోవాలి. ఉండలు కట్టుకుంటే మనకి రొట్టె అనేది ఈజీగా అయిపోతుంది. బాగా వేడిగా అయితే ఉంటుంది, అది చేయి కాలుతుంది, కానీ తప్పదు. అట్లా వేడి మీద ఉన్నప్పుడే రొట్టెలు అనేటివి మంచిగా అవుతాయి. కొంతమంది ఇట్లా కొట్టి చేస్తారు, ఆ టేస్ట్ ఎట్లుంటుందో నేనైతే ఎప్పుడు చేయలేదు. కానీ అవి కూడా కొంతమందికి బాగా ఇష్టపడతారు, కొంతమంది ఇవి ఇష్టపడతారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క మెథడ్. నేనైతే ఇట్లా ఉడుకుడుకు అంటే చాలా హాట్ మీదనే చేసేస్తాను. అట్లా చేస్తేనే మంచిగా అనిపిస్తుంది రొట్టె. ఇంకా మాకు ఫస్ట్ నుంచి అదే అలవాటు, సో మేము అదే క్యారీ ఆన్ అవుతాము. అట్లా మంచిగా కొంచెం కూల్ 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 వాటర్ తోటి మంచిగా అట్లా చేసుకొని అట్లా ముద్ద కట్టుకోవాలి. కట్టుకొని రొట్టె చేసేసుకోవాలి. చూద్దాము ఎట్లా చేస్తానో చూపిస్తాను నేను. కొంతమంది అయితే చేతుల మీదనే చాలా పెద్దగా చేస్తారు. నేను ఇంతకుముందు చేసేదాన్ని కానీ అలవాటు అయిపో తప్పిపోయింది అది. సో ఇట్లా పేపర్ పెట్టి ఈజీ మెథడ్లో చేస్తాను. అట్లా పేపర్ పరుచుకొని కొంచెం అది రొట్టె మనకి ఈజీగా ఊడడానికి ఒక టూ డ్రాప్స్ ఆయిల్ అట్లా, టూ డ్రాప్స్ లేదా త్రీ డ్రాప్స్ ఆయిల్ అట్లా పోసుకొని చేస్తే కొంచెం ఈజీగా రిమూవ్ అవుతుంది. అట్లా అని కొంచెం అది ఆయిల్ వేస్తాను. ఆయిల్ తర్వాతకి కొన్ని వాటర్ కూడా వేస్తాను ఇంకా కొంచెం ఫ్రీగా రావడానికి. సో ప్రాసెస్ చూసేద్దాము చూడండి. ఇట్లా నాకు కొట్టడం కొట్టి చేయడం అనేది నాకు రాదు. ఓన్లీ ఇట్లా చపాతీస్ ఎట్లయితే చేస్తామో అట్లా చేస్తాను నేను. చూడండి ఒకసారి మీరే. దానిపైనుంచి ఇంకో ఎక్స్ట్రా పేపర్ వేసుకొని చిన్న కోల కోల కానీ లేకపోతే నా దగ్గర కోల అవైలబుల్గా లేదు, సో వేరేది ఒక పప్పు గుత్తిది చిన్న అది ఉండే దాంతో చేస్తాను నేను రెగ్యులర్గా. అట్లా రుద్దుతాను నేను, ఈజీగా అయిపోతుంది. పైగా కొంతమంది చాలా మందంగా తింటారు, కొంతమంది ఏమో పల్చగా తింటారు. మేము పల్చగానే తింటాము. మందంగా ఉంటే ఎందుకో అది సరిగ్గా తిన్నట్టు అనిపించదు, పిండి పిండి అనిపిస్తుంది. పల్చగా ఉంటే ఈజీ అనిపిస్తుంది తినడానికి, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకనే పల్చగా చేసుకొని అయితే తింటాం మేము. ఆకుకూరలు కానీ నాన్ వెజ్ కానీ అట్లాంటివి ఏమన్నా స్పెషల్ కర్రీస్ ఏమన్నా ఉంటే కొంచెం ఎక్కువ చేసుకుంటాము. లేదు అంటే రెగ్యులర్లీ ఒక త్రీ త్రీ రోటీస్ ఉంటాయి పక్కా. హెల్త్కి మంచిది కదా కాబట్టికి మేమైతే ఖచ్చితంగా తింటాము. ఎప్పుడో ఒకసారి ఇంకా అవ్వదు చేయలేను అన్నప్పుడు అయితే ఫుడ్ తినేస్తాము, ఒక్కోసారి స్కిప్ చేసేస్తాము. ఇట్లా చూడండి ఇంత పెద్దగా అయింది కదా, పల్చగా నీట్గా ఉంటుంది, చాలా పెద్దది. రొట్టె పెంక మీద వేసి చూపిస్తాను చూడండి, అంత పెద్ద రొట్టె. అది పల్ పతలా ఉండడానికి మంచిగా అనిపిస్తుంది టేస్ట్.
నా రొట్టెలు అయిపోయే వరకు లిటరల్లీ స్నానం చేసినంత ఫీలింగ్ వచ్చింది. ఫుల్ స్వెట్ కిచెన్లో.
Rotis going on. వీళ్ళు ఎంతమంది తింటారు జొన్న రొట్టె ఇష్టంగా? ఇంకా నాన్ వెజ్ ఉన్నప్పుడు బాగా తినేవాళ్ళు ఎవరు? కామెంట్ చేయండి చూద్దాం. చూసారా, మొత్తం తడిచిపోయాను కిచెన్లో. ఈ ఎండాకాలం కిచెన్కి రావాలంటేనే. ఆల్రెడీ త్రీ రెడీ. ఇదొకటి. నాన్ వెజ్ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ పోతుంది కదా, సో ఒకటి ఎక్కువ. మీరు ఎంతమంది తింటారు జొన్న రొట్టె ఇష్టంగా విత్ నాన్ వెజ్?
అంతే ఈ video. Bye bye. Thank you for supporting me. Bye guys.